పేదరికం ఒక వ్యక్తిని ఏదైనా చేయిస్తుంది. కొంతమంది రోడ్డు పక్కనే ఫుట్పాత్ మీద, చాప కింద, గోనె సంచుల కింద పడుకునే వారిని కూడా చూస్తూ ఉంటాం. మరికొంతమందికి అవి కూడా దొరకని దుస్థితిలో నేలపైనే పడుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తి వీడియో వేగంగా వైరల్ అవుతోంది. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీరు జాలిపడరు, కానీ పగలబడి నవ్వుతారు. అవును, దీనికి కారణం ఆ వ్యక్తి శవంలా నిద్రపోతున్నాడన్నమాట. అతన్ని చూసిన ప్రజలు అతన్ని శవం అని భావించి పోలీసులకు, అంబులెన్స్ కు కాల్ చేశారు. కానీ అక్కడికి జరిగింది చూసి షాక్ అయ్యారన్నమాట. వీడియోలో రోడ్డు పక్కన ఒక గోనె సంచిలో ఒక వ్యక్తి ఎలా నిద్రపోతున్నాడో మీరు చూడొచ్చు. అతన్ని చూసిన ఎవరైనా అతన్ని శవమని అనుకుంటారు. ఆ దారిన వెళ్తున్న వ్యక్తులు కూడా అలాగే భావించారు. కొద్దిసేపటికే అక్కడ జనం గుమిగూడారు. పోలీసులు కూడా వచ్చారు. అంబులెన్స్ కు కూడా ఫోన్ చేశారు. ఆ సమయంలో అక్కడి అలికిడి పెరగడంతో ఆ వ్యక్తి అకస్మాత్తుగా లేచి తన గోనె సంచిని తీసుకుని ఏమీ జరగనట్లుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ మీరు మమ్మల్ని సరిగ్గా నిద్రపోనివ్వరు అంటూ ఓ డైలాగ్ కూడా వదిలాడు. హఠాత్తుగా జరిగిన ఆ దృశ్యాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. మరికొందరు నవ్వు ఆపుకోలేకపోయారు. ఈ వీడియోను లక్షకు పైగానే వీక్షించారు. వినియోగదారులు ఫన్నీ రియాక్షన్లు కూడా ఇస్తూ ఉన్నారు. ఒక వినియోగదారుడు అందుకే మొదట సరిగ్గా దర్యాప్తు చేయాలని అంటారు అంటూ పోస్ట్ పెట్టారు. భవిష్యత్తులో అలాంటి పరిస్థితి తలెత్తితే మొదట రాయి విసిరి ప్రయత్నించండి అని మరొకరు రాశారు. దోమలు కుట్టకుండా అనుకుంటా ఓ పేదవాడు సంచిలో నిద్రపోతున్నాడు అని పోస్ట్ పెట్టారు.